ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
tirumala laddu prasadam కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. ఈ క్రమంలో ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత ప్రధాని మోదీకి సంచలన లేఖ రాశారు. శ్రీవారి లడ్డూ కల్తీ అంశంలో నిజానిజాలు వెలికితీయాలని తన లేఖలో కోరారు. సీఎం చంద్రబాబు అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ ఆరోపించారు. తన రాజకీయాల కోసం చంద్రబాబు టీటీడీ ప్రతిష్టను దిగజార్చారంటూ ప్రధాని మోదీకి లేఖ రాశారు. తిరుమల తిరుపతి దేవస్థానాల పవిత్రతను, చిత్తశుద్ధిని, ప్రతిష్టను కోలుకోలేని విధంగా దెబ్బతీసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారని జగన్ అన్నారు. వెంకటేశ్వర స్వామికి భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులున్నారని, ఈ సున్నితమైన పరిస్థితిని జాగ్రత్తగా నిర్వహించకపోతే సుదూర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జగన్ హెచ్చరించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, దీని నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి టీటీడీపై అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని జగన్ ఆరోపించారు. లడ్డూపై చంద్రబాబు వ్యాఖ్యలు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయని లేఖలో పేర్కొన్నారు జగన్. టీటీడీ యొక్క పరిపాలనను పర్యవేక్షించే అధికారం దర్శకర్తల మండలికి ఉంటుందని, ఆలయ వ్యవహారాల నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానిది తక్కువ పాత్ర ఉంటుందని వెల్లడించారు. నెయ్యి సేకరణ ఈ టెండరింగ్ ప్రక్రియలో జరుగుతుందని, టెండరింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత తక్కువ కోట్ చేసిన సరఫరాదారుణ్ణి ఎంపిక చేసి వారి ఆమోదం కోసం బోర్డు ఆఫ్ ట్రస్టీల ముందు ఉంచబడుతుందని జగన్ తెలిపారు. అలాగే ఆలయానికి చేరే నెయ్యి ఉన్న ట్యాంకర్తో పాటు నెయ్యి యొక్క స్వచ్ఛత, ఉత్పత్తి యొక్క నాణ్యతకు సంబంధించి ప్రతి ట్యాంకర్ నుంచి 3 నమూనాలను సేకరించి పర్యవేక్షిస్తారని, 3 నమూనాలు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన తర్వాత మాత్రమే నెయ్యిని ఉపయోగించడానికి అనుమతించబడుతుందని జగన్ తెలిపారు. ఈ నమూనాలలో ఒకటి కూడా నాసిరకమని తేలితే ట్యాంకర్ తిరస్కరించబడుతుందని, అందువల్ల ప్రసాదాల తయారీలో నాణ్యత లేని పదార్థాలను ఉపయోగిస్తున్నారనే ప్రశ్న తలెత్తే అవకాశమే లేదని లేఖ ద్వారా జగన్ చెప్పారు. వైసీపీ హయాంలో 18 సార్లు ట్యాంకర్లు తిరస్కరణకు గురై లోపలికి వెళ్లేందుకు అనుమతి ఇవ్వలేదని, అటువంటి దృఢమైన విధానాలు, పద్ధతులు అమల్లో ఉన్నందున కల్తీ నెయ్యి గుండా వెళ్లడం, ప్రసాదం తయారీలో ఉపయోగించడం అసాధ్యమని జగన్ స్పష్టం చేశారు. ఇకపైన వివరించిన విధానం గత కొన్ని దశాబ్దాలుగా అమల్లో ఉందని, బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి వాస్తవానికి టీటీడీ పనితీరుపై సమీక్ష జరిపి పటిష్టతను ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నించాలని సూచించారు. ఈ అంశంలో సీఎం వ్యవహరించిన విధానం పూర్తిగా సామాజికంగా లేదని, దీనిపై కేంద్రం కలగచేసుకుని తగిన చర్యలు తీసుకోవాలని ప్రధాని మోదీకి జగన్ కోరారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.